గత ఏడాది మెగాస్టార్ చిరంజీవి గారి ఖాతాలో ఓ భారీ హిట్తో పాటు ఫ్లాప్ కూడా పడింది. జనవరిలో రిలీజ్ అయిన వాల్తేరు వీరయ్య దాదాపు 225 కోట్ల పైగా వసూళ్లను గ్రాస్ వసూళ్లను సాధించి మెగాస్టార్ చిరంజీవి గారి సత్తా ఏంటో మరోసారి ప్రపంచానికి చూపించింది. అయితే అదే జోష్తో భోలాశంకర్ పేరుతో ఆగస్టులో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఆ చిత్రం బాక్సాఫీస్ వద్ద దారుణంగా బోల్తా పడింది. చిరు కెరీర్లో భారీ డిజాస్టర్గా భోలా నిలిచింది. దీంతో మెగాస్టార్ ప్లానింగ్ మొత్తాన్ని మార్చేశారని చెప్పుకోవచ్చు. బ్రో డాడీ రీమేక్ ప్లాన్ని పక్కన పెట్టి బింబిసార డైరెక్టర్ వశిష్ఠ కథకు ఓకే చెప్పేశారు. తాజాగా ఈ సినిమా షూటింగ్ ప్రారంభమైంది. మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా సెట్లో సందడి చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. భోలాశంకర్ లాంటి డిజాస్టర్ తర్వాత పవర్ఫుల్ స్టోరీతో కంబ్యాక్ ఇవ్వాలని చూస్తున్నారు మెగాస్టార్ గారు. అందుకే తన కెరీర్లోనే అత్యధిక బడ్జెట్తో తెరకెక్కే సినిమాలతో రీ ఎంట్రీ ఇచ్చారు. ఈ చిత్రానికి విశ్వంబర్ అనే టైటిల్ని ఖరారు చేసినట్లు తెలిసింది. దాదాపు 350 నుంచి 300-400 కోట్ల బడ్జెట్తో ఈ చిత్రాన్ని తెరకెక్కించబోతున్నట్లు తెలుస్తోంది. చిరు కెరీర్లోనే అత్యధిక బడ్జెట్తో తెరకెక్కుతున్న చిత్రమైన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ చిత్రాన్ని వచ్చే ఏడాది జనవరి 10వ తేదీన సంక్రాంతి కానుక రిలీజ్ చేయనున్నారట. ఇకపోతే ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారి గురించి అలనాటి హీరోయిన్లు మాట్లాడుతూ ఉన్న విషయం తెలిసిందే. తాజాగా నటి సిమ్రాన్ గారు స్పందించారు. ఆమె మాట్లాడుతూ మెగాస్టార్ చిరంజీవి గారు గ్రేట్ పర్సన్. ఆయన వయసులో కూడా వరుస మూవీస్తో ఫుల్ బిజీగా ఉన్నారు. 68 ఏళ్ల వయసులో ఇలా ఉండడం ఎవరి వలన అవుతుంది? ఆయన మూవీలో మళ్ళీ హీరోయిన్గా నటించాలనే ఉంది అంటారట సిమ్రాన్ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.